Hi friends, welcome to my channel Kalyani Kitchen.
Hi friends, కుక్కర్లో చికెన్ పదే 10 నిమిషాల్లో చేసుకుందాం ఫ్రెండ్స్. 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కింది. మనం ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఫ్రెండ్స్ ఇవి. అలాగే గుప్పడి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, ఆనియన్స్ కొద్దిగా మెత్తబడే వరకు. ఫ్రెండ్స్, ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకుందాం. 1 టీ స్పూన్ పసుపు. ఒక 1 సెకండ్ ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వాష్ చేసి పెట్టుకున్నాను నీట్గా. మనము కుక్కర్లో చేసుకున్నా కానీ మంచిగా అన్నీ స్టెప్ బై స్టెప్ వేసేసుకొని ఇంగ్రీడియంట్స్ మంచి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. అచ్చు మనము కడాయిలో వండుకున్నట్టే ఉంటుంది. చాలామంది ఏమనుకుంటారంటే కుక్కర్లో వండితే టేస్ట్ అనిపించదు, కర్రీ బాగుండదు అని అనుకుంటారు. 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి చికెన్ని ఆయిల్లో. ఫ్రెండ్స్, 2 మినిట్స్ అయింది. ఒకసారి మిక్స్ చూడండి, మంచి ఫ్రై అయిపోయింది మనకి చికెన్ వచ్చేసి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. ఒక 2 medium size tomatoes, salt 1.5 table spoon, కారం, అలాగే కొబ్బరి గరం మసాలా పౌడర్ ఫ్రెండ్స్ ఒక 4 టేబుల్ స్పూన్స్ ఉంటుంది. ఇదే దీనివల్లనే మనకి గ్రేవీ అనేది కుక్కర్లో వేసుకున్నా కానీ చిక్కగా వస్తుంది కొబ్బరి పొడి యాడ్ చేసుకోవడం వల్ల. మీకు ఇష్టం లేదంటే స్కిప్ చేయొచ్చు ఫ్రెండ్స్, బట్ వేసుకుంటే ఏంటంటే మనకి గ్రేవీ చిక్కగా మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. ఒకసారి ట్రై చేసి చూడండి. కొబ్బరి గరం మసాలా పౌడర్ ఇట్లా మిక్సీ పట్టి వేయండి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా, బాగుంటుంది టేస్ట్. ధనియా powder friends 1.5 table spoon. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలాగే మసాలాలు వేసుకున్నాం కదా, వెంటనే వాటర్ వేయొద్దు. ఒక 2 మినిట్స్ అన్న మనం ఆయిల్లో మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి మిక్స్ చేసుకున్నాము. 2 మినిట్స్ అయ్యింది చూడండి, మనకు ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఇలా మసాలాలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే మంచి పీసెస్కి పడుతుంది మసాలా. డైరెక్ట్ వాటర్ వేసేస్తే చప్పగా ఉంటాయి పీసెస్. వేయొద్దు ఎప్పుడైనా సరే, కుక్కర్లో వేసినా కానీ ఒక 2 మినిట్స్ అన్నా మనం ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని 3 విజిల్స్ తర్వాత చూద్దాం.
ఫ్రెండ్స్,
ఇది లాస్ట్ విజిల్, నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ప్రెషర్ అంతా పోయింది, ఒకసారి చూద్దాము. ఫ్రెండ్స్ చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో చికెన్. గ్రేవీ కూడా చూసారా, మనకి చిక్కగా వచ్చేసింది. జస్ట్ ఒక 10 మినిట్స్లో కుక్కర్లో చికెన్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, పీస్ కూడా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అలాగే గ్రేవీ పీసెస్ అన్నీ మంచిగా ఉడికిపోతుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. రెసిపీస్ నచ్చినట్లయితే please subscribe to my channel. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ ఆ లైకే నాకు. Thank you for watching.